వాతావరణం ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. ప్రతికూల పరిస్థితులు ఎలా ముంచుకొస్తాయో ఊహించలేం. ఏ తెగులు ఎప్పుడు ఏ పంటను ఆశిస్తుందో అంచనా వేయలేం. ఎంత నష్టం కలిగిస్తుందో బేరీజు వేయలేం. వీటన్నింటికీ ఒక్కటే పరిష్కారం, ప్రధాన పంటలు సాగు చేస్తూనే అంతర పంటలు సాగు చేయడం. కాలం కలిసి వస్తే అన్ని పంటల నుంచి ఆదాయం పొందొచ్చు. ఇలా అంతర పంటల సాగుతో అధిక లాభాలను పొందుతూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఓ రైతు.
వ్యవసాయాన్ని వ్యాపారంలాగా చేస్తేనే అధిక లాభాలు గడించవచ్చు. మార్కెట్లో డిమాండ్ ఉన్న పంటలను సాగు చేస్తూ పంట వెనుక పంట దిగుబడులు వచ్చే విధంగా మిశ్రమ పంటలు సాగు చేస్తే ఇక లాభాలకు కొదవ ఉండదు. ఒకవేళ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా, మార్కెట్లో ధరలు హెచ్చుతగ్గులు ఉన్నా ఒక పంట కాకపోతే మరో పంటలోనైనా మంచి ఆదాయం పొందేందుకు వీలుంటుంది. ఈ సూత్రాన్నే పాటిస్తూ ఎకరంలో నాలుగు పంటలు సాగు చేస్తున్నారు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం రామన్నగూడెంకు చెందిన రైతు మద్దిపాటి రవితేజ. రైతు రవితేజ చదివింది ఎంబీఏ. అది కూడా లండన్లో పూర్తి చేశారు. కానీ వ్యవసాయంపై ఉన్న మక్కువతో తనకున్న భూమిలో వ్యవసాయాన్ని చేయడం ప్రారంభించారు. ప్రయోగాత్మకంగా ఎకరంలో మిశ్రమ పంటల సాగును చేపట్టారు. శాశ్వత పందిర్లపై తీగజాతి పంటలు పండిస్తూనే ఆ పందిర్ల కింద మిర్చి, బంతిపూలను సాగు చేస్తున్నారు. అతి తక్కువ ఖర్చుతో ఒక పంట తరువాత ఒక పంట వచ్చే విధంగా ప్రణాళికలు రూపొందించుకుని సాగు చేస్తున్నారు. వచ్చిన దిగుబడిని స్థానిక మార్కెట్లోనే అమ్ముతూ మంచి లాభాలు పొందుతున్నారు.
మేము ఒక ఎకరంలో పాతిక సెంట్లు మిర్చి, ఒక పాతిక సెంట్లు ఆనబ, ఒక పాతిక సెంట్లు బీర, ఒక పాతిక సెంట్లలో బంతి సాగు చేస్తున్నాం. ఇలా విధివిధిగా సాగు చేయడానికి కారణం ఏంటంటే, ఒక పంట కలిసి రాకపోయినా ఇంకో పంట కలిసి వస్తుందన్న ఒక ఆలోచనతో నాలుగు రకాల పంటలు వేసి చేస్తున్నాం. ఇప్పుడు నిజంగానే దానికి తగ్గట్టు కూరగాయలు, పూలు అన్నీ మంచి రేట్లో ఉండటంతో మాకు కూడా మంచి ఆనందదాయకంగా ఉంది. ఇదంతా డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిలో చేస్తాం. దానికి తోడు దీనికి మల్చింగ్ షీట్ వేస్తాం. ఎందుకంటే నీరు ఆరుదల బాగుంటుంది. ప్లస్ మేము ఇచ్చిన ఫెర్టిగేషన్ కూడా మొక్కకి క్రమంగా వెళ్తుంది. ప్లస్ ఆ మల్చింగ్ షీట్ ఉండటం వల్ల మాకు పురుగు బెడద తగ్గుద్ది. ప్లస్ నీరు ఆరుదల మేము మామూలుగా రెండు రోజులకు ఒకసారి ఇవ్వాల్సిన తడిని నాలుగు రోజులకు ఒకసారి ఇచ్చే అవకాశం మాకు ఉంటుంది. నీరు కూడా వృధా కాదన్న ఒక దాంతోనూ కలుపు రాకుండా, ఎందుకంటే మాకు పంటల్లో మేజర్ కలుపే బాగా ఇబ్బంది. ఆ కలుపు నరకడానికి మాకు మల్చింగ్ షీట్ బాగా ఉపయోగపడుద్ది. రాజమండ్రి నుంచి మేము బంతినారు, పచ్చిమిర్చి నారు తెచ్చాము. బంతినారు వచ్చి రెండున్నర పడ్డది. బీరేమో మాకు విత్తనాల రూపంలో తణుకు నుంచి తీసుకొచ్చాం. ఆనప కూడా మేము విత్తనమే పెడతాము. వంద గ్రాములు వచ్చి మాకు రెండు వందల రూపాయలు పడుతుంది.
మేము పెట్టిన పాతిక సెంట్లకి కాను రెండున్నర మూడు ప్యాకెట్ల దాకా పడుతుంది. పచ్చిమిర్చి అయితే నలభై ఐదు రోజులలో పిండి స్టార్ట్ అవుతుంది. అదే ఆనపలో అయితే కనుక మనకి కరెక్ట్గా ముప్పై ముప్పై రోజుల్లో ఆనపగా పిండి వస్తుంది. మనకు నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజుల నుంచి మనం కాపు తెగుతుంది. బంతి మనకి మొదలయ్యాక ప్రతి నాలుగు రోజులకు ఒకసారి బంతి కోత కోస్తాం. కోత కోసి మనకు దగ్గరలో కాకరపర్రు, కడియం వెళ్తాయి. ఎక్కువ మాకు ఇక్కడికి రైతులే వచ్చి కొనుక్కోవటం మాకు ఇంకా ప్లస్ అవుతుంది. మేము పురుగు మందులతో పాటు సేంద్రియం కూడా వాడతాం. ఎందుకంటే సేంద్రియం కూడా ఇవ్వాలి కంపల్సరీ, లేకపోతే భూమి సారం తగ్గుతుంది కాబట్టి. మనం కిందేమో యాప్ పిండి, వర్మీ కంపోస్ట్ అవి కింద ఇస్తాం. పైకి వచ్చేటప్పుడేమో మేము ప్రొక్లైమ్ మొదటి దశగా ప్రొక్లైమ్ వాడతాం. ఎందుకంటే సాధారణంగా ప్రొక్లైమ్ సరిపోతుంది. దానికి తోడు ఎస్మాప్రైడ్ వాడతాం. అదే కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు అయితే మేము క్లోరో ఫిఫ్టీ, ప్రొప్నోపస్ అలాంటి వాటికి వెళ్తాం. ఫంగిసైడ్ ఏమో మనం మాస్టర్, రెడోమిల్ గోల్డ్ ఇది వాడతాం. ఎందుకంటే మంచు తెగులు ఎక్కువగా వస్తుంది బంతికి. రెడోమిల్ గోల్డ్ వాడటం వల్ల మనకి ఫంగ్ కొంచెం ఫంగల్ తగ్గుతుంది దానికి. ఎరువులు లిక్విడ్ వాటర్ సాల్యుబుల్ వాడతాం ఎక్కువ మేము. Thirteen zero forty five, triple nineteen, max, calcium, magnesium అన్ని రకాలు. అంటే ఒకటే మనం ఓన్లీ ఎరువులు మూడు పంతొమ్మిదిలు, మూడు ఇరవైలు ఇలాగే ఎన్పికే ఇస్తాం వల్ల కొంత ఉపయోగం ఉంటుంది. మనం కాల్షియం, మెగ్నీషియం ఇవి ఇవ్వటం వల్ల దానికి అధికంగా మనం ఇవ్వాల్సిన పోషకాలు కూడా దానికి కలిగి పువ్వు చాలా అందంగా వస్తుంది. పదమూడు సున్నా నలభై ఐదు కాయదశలు వేస్తాం. ముందుగా మొక్క వేసిన టైంలో మూడు పంతొమ్మిదిలు వాడతాం. మ్యాక్స్ ఏమో ఫార్ములా ఫోర్ దశల వారీగా ప్రతి పది రోజులకు ఒకసారి మ్యాక్స్ ఇస్తాం. బీర సుమారుగా మేము ఒక ఐదు క్వింటాల నుంచి ఆరు క్వింటాల వరకు ఇప్పటివరకు కోసాం. మాకు దానికి తగ్గట్టు రేటు కూడా అరవై ఐదు నుంచి డెబ్బై రూపాయలు ఉండటంతో మంచి మంచి రేట్లు అయితే వచ్చినాయి ఈసారి. బజ్జీ మిర్చి అన్నది మనకు మిర్చి తోట అంటేనే కొంచెం ట్రిప్స్, మైట్స్ ఎక్కువ ఉంటాయి. వాటిని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు దాన్ని చూసుకుంటూ పై ముడత అవుతే ట్రిప్స్, కింద ముడత అవుతే మైట్స్ కింద మనం గమనించి దానికి తగ్గట్టు మనం ట్రిప్స్కి మైట్స్కి ఒమిట్ అని ఉంటుంది, ఒబిరాన్ ఇలాంటివి కొట్టి వాటిని అరికడతా ఉండాలి ఎప్పటికప్పుడు. మనం కోతకు ప్రతి వారం రోజులు పది రోజుల వ్యవధిలో ఒకసారి స్ప్రేయింగ్ కంపల్సరీ ఇచ్చుకోవాల్సి వస్తుంది మిర్చిలో. అన్నిటికన్నా అతి జాగ్రత్తగా ఉండవలసింది వైరస్. వైరస్ రాకముందే మనం వైరస్కి మందులు ఇచ్చుకుంటూ వేప నూనె ఇచ్చుకుంటూ చేసుకుంటే వైరస్ను కూడా మనం అరికట్టవచ్చు. బజ్జీ మిర్చి మేము భీమవరం, తాడేపల్లిగూడెం మార్కెట్కి వెళ్తుంది. కేజీ వచ్చి ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ముప్పై ఐదు ఈ రేంజ్లో వెళ్తుంది. బంతి కేజీల లెక్క అమ్ముతాం. కేజీ వచ్చి ఈ రోజు అయితే నలభై రూపాయలు, నలభై నుంచి ఎనభై రూపాయల రేట్లో జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్. అయితే మనకి దగ్గరలో కాకరపూర ఉండటంతో మేము హోల్సేల్గా కాకరపూరకి వేసేస్తాం. ఎవరన్నా రైతు కావాల్సి వస్తే డైరెక్ట్గా మన దగ్గరకు వచ్చి ఇక్కడ కొనుక్కుంటారు. మొత్తం నాలుగు ఈ నాలుగు పంటల మీద కనుక మేము మేము ఈ పాటికి ఒక అరవై వేలు ఖర్చు పెట్టాం.
మా ఖర్చు పోగా మాకు సుమారు ఇప్పుడు నలభై రెండు వేలు నుంచి నలభై ఐదు వేలు దాకా ఇప్పటికి మిగిలింది. ఇంకా అవ్వలేదు కాబట్టి ఇంకా మేము ఇంకా వస్తుందని ఆశాజనకంగా చూస్తున్నాం. ఖర్చులన్నీ పోయి నా ఉజ్జాయింపులో నేను అనుకునేదైతే ఇప్పుడున్న రేట్ల ప్రకారం అయితే మనకి ఎనభై వేలు మిగులుతుంది. ఇలా అంతర పంట వేయటం వల్ల పైన ఓ పంట కింద ఓ పంట వల్ల మనకి ఆదాయం రెండు రెట్లు అవుతుంది. ఈ విధంగా వెళ్తే హార్టికల్చర్ క్రాప్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఇప్పుడు యంగ్ జనరేషన్ వచ్చి చేస్తుంది వ్యవసాయం. అంటే ఎంతసేపు కొత్తగా మనం ఆలోచించాలన్నది నా అభిప్రాయం.